ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఏఐని యూస్ చేసి మనం ఫోటోని వీడియో కింద ఏ విధంగా కన్వర్ట్ చేయాలో నేను వీడియోలో చూపిస్తానండి. మనకి యూట్యూబ్ మంచి ఫీచర్స్ పెట్టిందన్నమాట. చూడండి, మీకు చూపిస్తాను. సో నేను ఒక ఫోటో సెలెక్ట్ చేసుకోవాలి. ఒక ఫోటో సెలెక్ట్ చేసుకుంటాను. షార్ట్స్కి వెళ్ళిపోదాం. షార్ట్స్లో మనము ఒక ఫోటో సెలెక్ట్ చేసుకోవాలండి. సో ఏదో ఒక ఫోటో మాట. మన నేను నాకు క్రిస్మస్కి నేను వెళ్ళిన ఫోటో సెలెక్ట్ చేసుకుంటున్నాను. సో ఈ ఫోటో సెలెక్ట్ చేసుకున్నానండి. సో మనం ఏంటంటే నెక్స్ట్ నెక్స్ట్కి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ఫోటో టు వీడియో అని ఉంది చూసారా? ఎయిట్ మినిట్స్ పెట్టారు, ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టాను. ఇక్కడ ఫోటో టు వీడియో అని ఉంది చూసారా? సో ఈ ఫోటో టు వీడియో అని దగ్గర మనం క్లిక్ చేస్తాం. So women telling new year wishes. So women telling new year wishes అనగానే మనకు ఒక వీడియో అనేది క్రియేట్ చేసేస్తుందండి. ఓకేనా? నాకు అసలు అంత ఇంగ్లీష్ బాగా రాదు, కాకపోతే ఏఐ నేను ఎంతో బాగా ఇంగ్లీష్ మాట్లాడినట్టు చక్కగా క్రియేట్ చేసిందండి. సో అది కూడా మీరు చూడండి. మనకి బోలంత టెక్నాలజీ డెవలప్ అయిందండి. యూట్యూబ్ బాగా అప్డేట్ అయిందన్నమాట. బాగుంది యూట్యూబ్, నాకు భలే నచ్చింది. ఇప్పుడు ఇంకా బాగా అప్డేట్ అయిందన్నమాట. ఏఐ ఫీచర్స్ అవి ఇవి అన్నీ వచ్చేస్తున్నాయి అన్నమాట. సో కొంచెం ఎవరికైనా మంచి టాలెంట్ ఉంటే మంచి మంచి వీడియోస్ క్రియేట్ చేయొచ్చండి. సో చూడండి, మీకు చూపిస్తాను ఇప్పుడు ఎంత మంచి వీడియో క్రియేట్ అవుతుందో చూడండి. సో బాగుందండి. ఇప్పుడు ఏంటంటే మనము వీడియో షూట్ చేయకుండానే మనకి చూసారా?
As we step into the new year, I wish you all abundant joy, prosperity, and endless opportunities to make your dreams come true. As we step into the new year, I wish you all abundant joy, prosperity, and endless.
చూసారండి ఎంత చక్కగా మనకి
As we step into the new year, I wish.
ఇంకా మనం అప్లోడ్ చేసేసుకోవడం అన్నమాట. సో అయిపోతుంది. సో అండి ఇలాంటి ఫీచర్ యూస్ చూస్తే ఇంకా happy new year two thousand twenty six, happy new year అంతేనండి.
As we step into the
చూసారా ఇప్పుడు వీడియో ఎంత చక్కగా మనకి క్రియేట్ అయిందో. సో అదనమాట.